ఉగాది పండుగ వెనుకున్న అసలు రహస్యం ఇదేరా. ఉగాది పండుగను ఆయా ప్రాంతాల్లో వివిధ పేర్లతో జరుపుకుంటారు. తెలుగు, కన్నడిగులు మాత్రం దీన్ని ఉగాది పేరుతోనూ, తమిళులు పుత్తాండు పేరుతో వ్యవహరిస్తారు. చైత్రమాసి జగద్బ్రహ్మ సపర్ణ పథమే అహని, వత్సరాదౌ వసంతాదౌ రసరాద్యే తథైవచ అంటే బ్రహ్మకల్పం ప్రారంభమైన మొదటి ఉగాది ప్రభవ. మొదటి ఋతువు వసంతం. నెల చైత్రం. తిథి పాడ్యమి. ఆదివారం. అంటే ఆ సమయంలో ఈ సృష్టి ప్రారంభమైందని లేదా ప్రభవించిందని అర్థం. అందుకే తెలుగు సంవత్సరాలలో మొదటిది ప్రభవ. చివరిది క్షయ. క్షయ అంటే నాశనమయ్యేది. ఈ బ్రహ్మకల్పం అంతమయ్యే ఏడాది అన్నమాట. కాబట్టి చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయం కాలంలో పాడ్యమి తిథి ఉన్నరోజునే ఉగాదిగా నిర్ణయిస్తారు. ఉగస్య ఆది ఉగాది అంటారు. ఉగ అంటే నక్షత్ర గమనం. అంటే నక్షత్ర గమనం ప్రారంభమే ఉగాది అని అర్థం. మానవుల లెక్క ప్రకారం 432 కోట్ల సంవత్సరాలు బ్రహ్మకు ఒక పగలు. రాత్రి కూడా అంతే. అంటే 864 కోట్ల సంవత్సరాలు బ్రహ్మకు ఒక రోజున్నమాట. ఇలాంటివి 360 రోజులైతే ఆయనకు ఒక ఏడాది పూర్తయినట్లు లెక్క. అంటే బ్రహ్మ వందేళ్ల ఆయుష్షు 3,11,040 కోట్ల సంవత్సరాలు. ఇప్పటివరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టికార్యాలను ముగించారు. ప్రస్తుతం ఏడో బ్రహ్మ ద్వితీయ పరార్ధంలో ఉన్నాడు. అంటే ఆయన వయసు ప్రస్తుతం 51 ఏళ్లు. ఈ కలియుగం ప్రమాది నామ సంవత్సర చైత్ర శుద్ధ పాడ్యమినాడు ప్రారంభమైంది. ఈ కల్పం ప్రారంభమై 197, 29,49,114 ఏళ్లు పూర్తయింది. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరంలోని కలియుగంలో ఉన్నాం. ఇది ప్రారంభమై 5114 సంవత్సరాలైంది. ఉగాది రోజునే బ్రహ్మ సృష్టిని మొదలుపెట్టాడని అంటారు. శ్రీమహావిష్ణువు మత్స్యావతారంలో వేదాలను దొంగతనం చేసిన సోమకుడిని సంహరించి వాటిని బ్రహ్మకు అప్పగించిన రోజు కూడా ఇదేనని ప్రతీతి. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఉగాదే. వరాహమిహిరుడు పంచాగాన్ని జాతికి అంకితం చేసింది కూడా ఈ రోజే. ఉగస్య ఆది, ఉగాది, ఉగ అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్షు అని అర్థాలు కూడా ఉన్నాయి.
వీటికి ఆది ఉగాది. అంటే ప్రపంచంలోని జనుల ఆయుష్షుకు మొదటిరోజు కాబట్టి ఉగాదిగా మారింది. యుగం అంటే రెండు లేక జత అని కూడా అర్థం. ఉత్తరాయణ, దక్షిణాయనాలకు ఆయన ద్వయ సంయుతం, యుగం, సంవత్సరం, కాబట్టి ఆ యుగానికి ఆది యుగాది అయ్యింది. ఉగాది, వసంతానికి గల అవినాభావ సంబంధాన్ని సూర్యుడికి సకల ఋతువులకు, ప్రాతః సాయం కాలాది త్రికాలములకు ఉషా మాతృస్వరూపం అని విశదీకరించారు. వసంతే కపిల సౌర్యో గ్రీష్మే కాంచన సుప్రభ, శ్వేతో వర్షా సువర్ణేన పాండుస్ది భాస్కర, హేమంతే తామ్రవర్ణస్తు శిశిరే లోహితో రవి, ఇతి వర్ణా సమాఖ్యాతాసూర్యసనతు సముద్భవా. అంటే విష్ణు కిరణ ప్రభావితమైన వసంతం పసుపు లేదా గోధుమ రంగులో ఉంటుంది. ఈ కిరణాలు ఉత్తరాయణంలో వికాసం చెంది గ్రీష్మానికి హేతువైన కాంతులు దక్షిణాయనంలో క్షీణిస్తాయని అర్థం. హిందూ సంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని నారద పురాణంలో వివరించారు. వసంతం ప్రారంభమైన చైత్రశుక్ల పాడ్యమి రోజున సూర్యుడు దినరాజై ఉండగా ప్రజాపతి బ్రహ్మ ఈ రస జగత్తును సృష్టించాడు. కాలగణన, గ్రహ నక్షత్ర, ఋతు, మాస వర్షాలను, వర్షాధిపులను ప్రవర్తింప చేశాడు. తెలుగు ప్రజలు చాంద్రమానాన్ని అనుసరిస్తారు. కాలగమనంలో మార్పులు సహజం. కల్పంలో యుగాలు, యుగాలు ఉన్నాయి. యుగాలు మారేకొద్దీ ధర్మాలు కూడా మారుతాయి. ప్రస్తుతం కలియుగం నడుస్తోంది. తెలుగు సంవత్సరాలకు ప్రత్యేకంగా పేర్లు ఉన్నాయి. ఆయా పేర్లను బట్టి ఫలితాలు ఎలా ఉంటాయో ఊహించి చెప్పవచ్చు. తెలుగు సంవత్సరాలు 60. ప్రభవతో మొదలై అక్షయతో ముగిస్తే ఒక ఆవృతం పూర్తయినట్లు. మళ్లీ తిరిగి ప్రభవతో ఆరంభమవుతుంది. ఈ పేర్ల వెనుక భిన్న వాదనలు ఉన్నాయి. ఒక కథనం ప్రకారం శ్రీకృష్ణుడి 16,100 మంది భార్యల్లో సందీపని అనే రాజకుమారికి 60 మంది సంతానం. వారి నామాలనే తెలుగు సంవత్సరాలకు పెట్టారని అంటారు. నారదుడి పిల్లల పేర్లు వీటికి పెట్టారనే మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. దక్షుడు కుమార్తెల పేర్లు కూడా ఇవేనని అంటారు. హిందువులకు అత్యంత శ్రేష్టమైన ఈ పండుగను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో జరుపుకుంటారు.
ఆంధ్ర, కర్ణాటకల్లో ఉగాది పేరుతోనూ, మహారాష్ట్రలో గుడిపాడ్వా పేరుతో పిలుస్తారు. తమిళులు పుత్తాండు, మలయాళీలు విషు అనే పేరుతోనూ, సిక్కులు వైశాఖీ గాను, బెంగాలీలు పొయిలా బైశాఖ్ గానూ జరుపుకుంటారు. అయితే పండుగలను జరుపుకోవడంలో పెద్దగా తేడాలు లేవు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.